విజయనగరం జిల్లా రాజాంలో ఫాదర్ నున్నం ప్రసాదరావు యాభై కోట్ల రూపాయల విలువైన ఆర్సీఎం చర్చి భూములను అమ్ముకున్నట్లు మత పెద్దలు ఆరోపించారు. డయోసిస్ సొసైటీకి చెందిన గడిముడిదాంలోని మొత్తం ముప్పై ఏడు పాయింట్ ఒకటి ఆరు ఎకరాలను పేదల కోసం ఆర్సీఎం చర్చ్ ఫాదర్స్ ఇచ్చారు. ఆ భూమిని అప్పటి రాజాం ఆర్సీఎం ఫాదర్ ప్రసాదరావు ప్రజలను మభ్యపెట్టి తన పేరిట మార్చుకున్నాడని ఆరోపించారు. తాను ఏర్పాటు చేసిన Saint Theresa of Child Jesus R C M church society పేరుపై ఆ భూములను అమ్మాడన్నారు. ప్రభుత్వం స్పందించి పేదలకు న్యాయం చేయాలని, సంస్థ భూములను కాపాడాలని ఫాదర్ అల్లం విజయరెడ్డి కోరారు.
శ్రీకాకుళం మేత్రాసనం రాజాం విచారణ గడ్డిముడిద గ్రామంలో ఉన్నటువంటి ముప్పై ఏడు పాయింట్ పదహారు ఎకరాల భూమిని గురువుగా ఉంటున్నటువంటి వ్యక్తి ఫాదర్ నున్నం ప్రసాదరావు ఆ యొక్క ల్యాండ్ని అమ్మ అమ్మటానికి ప్రయత్నం చేశారు ఒకప్పుడు మూడు సంవత్సరాల క్రితం. అది తెలుసుకొని పీఠాధిపతులు తనను కరెక్ట్ చేస్తూ ఇలా ఇలాంటివి చేయకూడదు, తప్పు అని చెప్పి హెచ్చరించి తను మారాలని కోరుకున్నప్పటికీ మారకుండా అలాగే చేస్తున్నప్పుడు సస్పెండ్ చేయటం జరిగింది. ఆ తర్వాత తను సస్పెండ్ అయిన పిదప ఈ భూమిని ప్రజలను రైతులను మభ్యపెడుతూ అక్కడక్కడ కొన్ని సమస్యలు సృష్టిస్తూ అలా కాలం గడిపి ఈ నెల మార్చి పన్నెండవ తారీఖున విశాఖపట్నం రిజిస్టర్ ఆఫీస్లో ముప్పై ఆరు ఎకరాల పదహారు సెంట్ల భూమిని వారి సొంత గ్రామానికి చెందిన అనకాపల్లి జిల్లా వెదురుపర్తి గ్రామం చెందినటువంటి అల్లాడ సన్నాసినాయుడు భార్య అల్లాడ మేరీరత్నంకు అమ్మవేయటం జరిగింది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ విధంగా చర్చి భూములను అమ్మడానికి అతనికి హక్కు లేదు. అతను గురువుగా మామూలుగా దేవసేవ చేయాలి, దైవసేవ అంతేకాని చర్చి భూములు అమ్మటానికి అధికారం మాత్రం ఏమాత్రం లేదు.